So beautifully golden tissue saree collection is here with lovely mirror work వస్తుంది శారీ మొత్తం కూడా. బోత్ సైడ్ బోర్డర్స్ వచ్చేసి ఓవెన్ బోర్డర్స్ అండి. And saree all over open చూద్దాం. Saree all over with lovely temple borders, pallu with nice tassels, కాంట్రాస్టింగ్గా blouse. And borders వచ్చేసి మనకి బోత్ సైడ్ బోర్డర్స్తో పాటు మనకి మిర్రర్ అనేది రన్ అవుతుంది స్లైట్గా. And saree all over half వరకు హెవీ మిర్రర్ వస్తుంది. And pleats and remaining part వచ్చేసి లైట్గా మిర్రర్ అనేది వస్తుంది. Have a look with so softness and light weight. చాలా ప్రెటీ ఉంది కలెక్షన్ అయితే. So trendy raw mango saree collection is here in grand Kanchi border like. And saree మొత్తం కూడా చాలా గ్రాండ్గా వీవింగ్ పార్ట్ అనేది ఉంది. ఎంత బాగుందంటే కలెక్షన్, ఆ వీవింగ్ పార్ట్ కానీ చాలా గ్రాండ్గా ఉన్నాయండి శారీస్ అనేది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా ప్రెటీ ఉంది. అండ్ ఇది వచ్చేసి golden yellow with bright magenta pink. ఇది వచ్చేసి పళ్ళు, కాంట్రాస్టింగ్ పళ్ళు, so lovely grand weaving. And blouse, blouse కూడా చాలా గ్రాండ్గా బ్లౌజ్ అనేది రన్ అవుతుంది. And saree all over with super light weight ఉంటుంది. అలాగే సాఫ్ట్నెస్ అండ్ టెక్స్చర్ అయితే చాలా బాగుందండి. మంచి గ్రాండ్ లుక్ వచ్చేసింది saree. And saree all over చూద్దాం. Have a look. Wow, చాలా బాగుంది.
Borderless sarees are timeless elegance. ఎంత బాగుంటాయి కదా, కట్టుకుంటే ఆ బ్యూటీ అంతా కనిపిస్తూ ఉంటుంది. అంత బ్యూటిఫుల్ శారీస్కి ఒక ట్రెండీ టచ్ ఇచ్చేస్తే ఎలా ఉంటుందంటారు? ఒకసారి ఈ శారీస్ని చూడండి. బ్యూటిఫుల్ శారీస్, బాడీ మొత్తం కూడా మనకి డీర్ ప్యాటర్న్ వీవింగ్ అనేది వస్తుంది. ఆ పళ్ళు చూసారా? డిజిటల్ ప్రింట్ అనుకుంటున్నారా? కాదండి, అక్కడే మీరు పప్పులో కాలేశారు. ఇది డిజిటల్ ప్రింట్ లాగా కనిపించే థ్రెడ్ వీవింగ్ టెజల్స్తో మ్యాచ్ అయ్యి వస్తుంది. వీటికి ప్లెయిన్ బ్లౌజ్తో టీమప్ అయి ఉంటుంది. శారీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు అస్సలు లేట్ చేయకండి. ముంగా సిల్క్ శారీలో ఈ పర్టికులర్ కలర్ కాంబినేషన్కి సపరేట్ ఫ్యాన్ బేసే ఉందండి. వేల కొద్ది శారీస్ సేల్ చేసాము, అసలు కౌంట్లెస్ అనమాట. శారీ బాడీ మొత్తం కూడా మనకి ఫ్లోరల్ జాల్ వీవింగ్ వస్తుంది విత్ కట్ వర్క్ బోర్డర్. పళ్ళు కూడా మంచి డీటెయిలింగ్ వస్తుంది. వీటికి బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ మీద వర్క్ వస్తుంది, హెవీ వర్క్ వస్తుంది. మనం సపరేట్గా ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకోవాల్సిన పని లేదనమాట. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు గ్రాప్ చేసుకోండి. బెనారస్ దూపియాన్ పట్టులో లాస్ట్ టూ టైమ్స్ రిలీజ్ చేసిన డిజైన్స్ని క్రేజీ హిట్ చేశారండి. సో లేట్ చేయకుండా నెక్స్ట్ డిజైన్ని కూడా లాంచ్ చేసేస్తున్నాము. ఇందులో మనకి వైడ్ కలర్ ఆప్షన్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఆల్మోస్ట్ ట్వెల్వ్ షేడ్స్ అవైలబుల్లో ఉన్నాయి. అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి, బ్రైట్ షేడ్స్. శారీ బాడీ మొత్తం చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ ఫ్లోరల్ జాల్ వీవింగ్ వస్తుంది. అంతా కూడా జరీ వీవింగ్, బోర్డర్ కూడా యూనిక్ కైండ్ ఆఫ్ వీవింగ్ అనేది చూడొచ్చు. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది విత్ టాజల్స్. వీటికి బ్లౌజ్ కూడా జరీ వోవెన్ బుటాస్ తోటి టీమప్ అయి ఉంటుందండి. అన్ని కలర్స్ చూస్తున్నారు కదా, మంచి మంచి కలర్స్.
సో ఇవన్నీ కూడా మన దగ్గర మల్టిపుల్స్లో అవైలబుల్లో ఉన్నాయి. బొటిక్ ఓనర్స్, బల్క్ బయర్స్ ఎవరైనా ఉంటే కనుక you can ping us for the best deal అండి. Don't miss this offer. Banaras dupion పట్టు శారీస్. ఈ శారీస్కి సపరేట్ ఇంట్రొడక్షన్ అవసరం లేదు. Last time same colour combination బార్డర్లో వితౌట్ ఎంబ్రాయిడరీతో సేల్ చేసాం, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు బార్డర్లో ఎంబ్రాయిడరీతో లాంచ్ చేస్తున్నాం. శారీ బాడీ మొత్తం కూడా జరీ లైన్స్ వస్తాయి. Contrast border with embroidery, contrast pallu with zari weaves and contrast blouse. మీ అందరి కోసం మల్టిపుల్స్తో రెడీ. కలంకారీ ప్రింట్స్ ప్రజెంట్ మార్కెట్లో బీభత్సమైన ట్రెండింగ్లో నడుస్తున్న డిజైన్స్ ఇవన్నీ. సో మీ అందరి కోసం బడ్జెట్ రేంజ్లో చెన్నూరు సిల్క్ ఫ్యాబ్రిక్ మీద తీసుకొచ్చేసాము. చెన్నూరు సిల్క్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, body hug fabric. Sari body మొత్తం కూడా మనకి రిచ్ కలంకారీ ప్రింట్స్ అనేవి చూడొచ్చు. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ అండి, with contrast zari woven border. పళ్ళు కూడా చాలా రిచ్గా కలంకారీ ప్రింట్స్తో టీమప్ అయి ఉంటుంది విత్ మ్యాచింగ్ బ్లౌజ్. సో మీకు నచ్చితే కనుక don't miss to grab.
Crushed georgette Banarasi స్టైల్తో sari collection is here with lovely colour అండి. ఇది ఒక different sea one of sea green అని చెప్తాను. శారీ మొత్తం కూడా మనకి వీవింగ్ పార్ట్ రన్ అవుతుంది. ఒక్కసారి క్లోజ్అప్ వ్యూలో చూస్తే మనకి క్రష్ అనేది తెలుస్తుంది అనమాట. చాలా ప్రెటీ ఉంది కలెక్షన్. హెవీ గ్రాండ్గా వీవింగ్ పార్ట్ అనేది నడుస్తుంది. లైట్ సిల్వర్ అండి, not dark silver అనమాట. అండ్ లవ్లీ గ్రాండ్ పళ్ళు, పళ్ళు కూడా చాలా బాగుంది. వీడియోలో కన్నా కానీ రియల్గా ఇంకా చాలా ప్రెటీ ఉందండి చూడటానికి. అండ్ బ్లౌజ్ చూస్తే సేమ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది విత్ బోత్ సైడ్ బోర్డర్స్, అలాగే బుటీ వస్తుంది అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. అండ్ బోర్డర్స్ కూడా భలే ఉన్నాయండి, ఇంట్రికేట్గా చాలా ప్రెటీ ఉంది అండ్ సాఫ్ట్నెస్ ఉంది, లైట్ వెయిట్ కూడా ఉందన్నమాట. శారీస్ అనేది చాలా బాగున్నాయి కలెక్షన్. అండ్ బోర్డర్స్ చూస్తే కనుక బోత్ సైడ్స్ కూడా ఈక్వల్ లెంత్ బోర్డర్స్ అనేది రన్ అవుతుంది. ఒక్కసారి బోర్డర్స్ చూడండి, బోత్ సైడ్స్ కూడా ఈక్వల్ రన్ అవుతుంది బోర్డర్స్. సో ఇంట్రికేట్లీ, సో డీటెయిలింగ్గా భలే సీరియస్లీ చాలా ప్రెటీ ఉంది collection. Beautiful georgette sari collection is here అండి విత్ పేస్టల్ బ్లూ కాంబినేషన్తో. అండ్ శారీ ఆల్ ఓవర్ కూడా సో ఇంట్రికేట్లీ వీవింగ్ పార్ట్ అనేది చాలా ప్రెటీ ఉంది. Have a look so grandly. And borders are here, weaving borders అనమాట. Equal length borders both sides కూడా. అండ్ పళ్ళు జాల్ వీవింగ్ వచ్చేస్తుంది pallu part. Have a look. And blouse same colour కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది with nice floral buti and స్లీవ్స్కి వచ్చేసి బోర్డర్స్ బోత్ సైడ్స్ కూడా. And have a look sari all over. Seriously చాలా బాగుందండి collection. So beautiful colour combination Bhagalpur sari collection is here with lovely shades అండి.
Cream with orange and pink కాంబినేషన్తో గంగా జమున లైక్ అనమాట. ప్రింట్ వచ్చేసి మనకి టెంపుల్ వీవింగ్ ప్రింట్లా వస్తుంది. శారీ మొత్తం కూడా వర్టికల్ లైన్స్ అనేది రన్ అవుతుంది. అండ్ it's not print అండి, వీవింగ్. ఒక్కసారి క్లోజప్లో చూస్తే కనుక ఇది వచ్చేసి జెర్రీ లైక్ థ్రెడ్ వీవింగ్ లాగా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి not print, వర్టికల్గా వీవింగ్ అనేది వస్తుంది. Contrasting lovely long pallu with sequence work. And blouse చూస్తే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది పింక్ కాంబినేషన్తో with one inch border. And saree all over చూస్తే lovely collection is here, lovely combination and best price. Bhagalpur saree collection is here with lovely shades, cream with green and pink కాంబినేషన్తో శారీస్ అయితే చాలా ప్రెటీ ఉన్నాయి. అండ్ శారీ ఆల్ ఓవర్ చూద్దాం. శారీ మొత్తం మనకి జరీ చెక్స్ అనేది రన్ అవుతుంది. లవ్లీ లాంగ్ పళ్ళు, ఇది వచ్చేసి పళ్ళు కాంట్రాస్టింగ్గా అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీలో ఉన్న వన్ ఆఫ్ షేడ్ మనకి పింక్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది విత్ జెర్రీ చెక్స్ అండ్ చిన్న బోర్డర్ ఉంటుందండి బోత్ సైడ్స్ కూడా, woven border like. And have a look saree all over combination అయితే చాలా ప్రెటీ ఉంది. Green with pink, dark green with dark pink. So lovely collection, so lovely combinations. నా ఇన్ బెస్ట్ ప్రైస్లో మేము ముందు తీసుకు Bhagalpur saree collection is here with lovely color combination, cream and black with red and Ganga Jamuna like colours అండి. బోత్ సైడ్స్ కూడా టెంపుల్ డిజైన్తో వస్తుంది. శారీ మొత్తం కూడా బాక్సెస్తో మనకి ఇలా వీవింగ్ పార్ట్ అనేది రన్ అవుతుంది. సచ్ ఎ లవ్లీ లాంగ్ పళ్ళు అనమాట. ఇది వచ్చేసి కాంట్రాస్టింగ్గా అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీలో ఉన్న వన్ ఆఫ్ షేడ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఇది బ్లౌజ్. అండ్ శారీ మొత్తం కూడా చాలా సాఫ్ట్గా చాలా ప్రెటీ ఉంది కలెక్షన్. Have a look. Wow.